నేను మొదటి నుంచి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టింది చంద్రబాబు నాయుడు ఆదేశాలతో 2014లో పెట్టాడని చెప్పాను. 2019లో చంద్రబాబు నాయుడిని లబ్ధి చేకూర్చడానికి సొంతంగా సింగిల్గా పోటీ చేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చి చంద్రబాబు నాయుడికి లబ్ధి చేకూర్చడానికి పోటీ చేశాడని చెప్పాను. అంతేకాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కుటుంబం తెలుగుదేశం లబ్ధి కోసమే పవన్ కళ్యాణ్ పొత్తులోకి వెళ్తున్నాడని కూడా నేను ఈ గత కొద్ది రోజుల్లో చెప్పడం జరిగింది. దాన్ని నిజం చేస్తూ నిన్న లోకేష్ గారు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, దాంట్లో నో డౌట్ అని కూడా చెప్పడం జరిగింది. కాపు యువత, ముఖ్యంగా ఆయన అభిమానించే వ్యక్తులు, ఆయన పార్టీ కార్యకర్తలు తెలుసుకోండి, పవన్ కళ్యాణ్ తన స్వయ ప్రయోజనం కోసం పనిచేస్తాడు తప్ప అసలుకి ప్రజాస్వామ్యం కోసం కానీ రాష్ట్ర ప్రజల కోసం కానీ పనిచేసిన దాఖలాలు లేవు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఏంటంటే ఆయన అవసరాల కోసం ప్రతిసారి రాష్ట్ర భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు అని చెప్తున్నాను. కానీ ఆయన పవన్ కళ్యాణ్ పనిచేస్తుంది తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తున్నాను కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి మీటింగ్లో పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నాడు, కాపులు పెద్దన్న పాత్ర వహించాలి, కాపులు పెద్దన్న పాత్ర వహించాలి అంటున్నాడు. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ ఈరోజు ఏం చేస్తున్నాడు, కాపులకు పెద్దన్న పాత్ర వహించాలన్న పవన్ కళ్యాణ్ ఈరోజు లోకేష్ నాయకత్వంలో పాలేరు పనిచేయడానికి సిద్ధమవుతున్నాడని కూడా అతనే స్వయంగా తెలియజేస్తున్నాడు. దీనికి ఉదాహరణ నేను లోకేష్ చెప్పేశాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనేది. దీన్ని ప్రస్తావిస్తూ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న పెద్ద ఆయన హరిరామ్ జోగయ్య గారు నేను బహిరంగ లేఖ రాశారు. ఆయన గురించి మనం కొంచెం చెప్పుకోవాల్సి వస్తే, హరిరామ్ జోగయ్య గారిని కాపు సంక్షేమ సేన అనే సంఘం పెట్టించింది పవన్ కళ్యాణ్. కులాలు, మతాలు, ప్రాంతాలు నాకు ఏమేమి ఉన్న పవన్ కళ్యాణ్ తన స్వప్రయోజనం కోసం ఆ కాపు సంక్షేమ సేన అనే ఒక సంఘాన్ని కూడా ఆ రోజు ఏర్పాటు చేయించింది పవన్ కళ్యాణ్. ఆ కాపు సంక్షేమ సేనలో కూడా 100లో 95% జనసేన వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ తన స్వ ప్రయోజనాల కోసం కాపు సంక్షేమ సేన ఏర్పాటు చేయించాడు కదా. ఈ రోజు అదే కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు హరిరామ్ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు. టీడీపీకి పూర్తిగా మద్దతు తెలిపి ముఖ్యమంత్రి విషయంలో ఇతను సైలెంట్ ఉండడం విషయంలో హరిరామ్ జోగయ్య గారు ప్రశ్నిస్తున్నారు. దీనికి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి.